హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ Bhavani. Welcome to my channel Bhavani daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడైతే స్పైసీ స్పైసీ మటన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఇదైతే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకుని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఇదైతే వేసుకుందాం. వేసుకుని మొత్తం అయితే ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు చూసారా, ఇందులోంచి అయితే వాటర్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఒక స్పూను సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వేసుకుని మొత్తం అయితే ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇదిగోండి, బాగా అయితే కలపాలండి. ఇందులో నుంచి కలిపిన మనకి వాటర్ అయితే వచ్చేస్తాయండి. మటన్లోంచి ఎక్కువైతే వస్తాయి వాటర్. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒకసారి తీసుకుని చూసారా, వాటర్ వచ్చేసింది ఇందులోంచి. ఇదిగోండి, ఒక్కసారి కలుపుకుందాం. అడుగు పట్టకుండా అయితే చూసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక చిన్ని గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనకి మటన్ ఉడకాలి కదండి. ఇక్కడ నాకు కొంచెం ముదరకైతే ఉంది, అయినా మనకి అందులోంచి వాటర్ వచ్చాయి కదండి, అది ఇది అయితే సరిపోతుంది మనకు వాటర్. చిన్న గ్లాసు, చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. వేసుకుని మొత్తం అయితే కలుపుకుందామండి. మనకి ఈజీగా అయితే అయిపోతుందండి మటన్ ఫ్రై అయితే. ఇదిగోండి, ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి, మూత పెట్టేసుకుని ఇప్పుడు ఒక తొమ్మిది పది విజిల్స్ అయితే వేయించుకున్నాను నేను ఇక్కడ. ఇదిగోండి, మీకు లేత మటన్ అయితే ఏడు ఎనిమిది విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇదిగోండి, విజిల్స్ ఉడికిపోయిందండి మటను. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకుని మూత తీసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే మూత తీసుకుందాం. ఇదిగోండి, చూసారా, మటన్ అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే పక్కన అయితే పెట్టుకుందామండి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని ఇందులో మనకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి మటన్ ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, ఇవి మనకి మంచిగా రెడ్ కలర్లో వచ్చేటట్టయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ అయితే బాగుంటుందండి, టేస్ట్ బాగా. ఇదిగోండి, మూత అయితే పెట్టుకుందాం. రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ఇదిగోండి, ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. మంచి మనకి ఇది మంచి రెడ్ కలర్ వచ్చేటట్టయితే ఫ్రై చేసుకోవాలండి.
ఇదిగోండి ఇక్కడ చూసారా, మంచిగా రెడ్ కలర్లో అయితే వచ్చాయి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడైతే ఒక రెండు రెమ్మల కరివేపాకండి వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందాక ఉడికించుకున్నాం కదండి, అక్కడ ఒక స్పూన్ వేసాం, ఇక్కడ ఫ్రైలో అయితే ఒక స్పూన్ వేసామండి. మొత్తం రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి వేసుకుని ఇది మనకి పచ్చి వాసన అంతా పోయేటట్టు అయితే వేయించుకోవాలండి. మనకి ఇది వేగిన తర్వాత ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. ఇదిగోండి మనకి వేగింది కదండి. ఇప్పుడు మనం మటన్ ఉడికించుకుని పక్కన అయితే పెట్టుకున్నాం కదండి. వాటర్ అయితే ఏమీ తీయకూడదండి. వాటర్తో సహా మనం ఇందులో అయితే వేసేసుకోవాలి ఉల్లిపాయల్లో. ఆ టేస్ట్ అంతా వాటర్లోనే ఉంటుందండి. మనకి మటన్ అయితే ఉడికిపోయింది కదండి. వాటర్ తీసేస్తే మనకి అంత టేస్ట్ అంతా అనిపించదు. వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఇది మనకి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోయేటట్టయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎగరబెట్టుకోవాలి. అప్పుడైతే మనకి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఎగిరిపోతుందండి. మనకి మటన్ ఉడికించుకోవడమే లేట్ అండి. ఇదంతా మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక స్పూన్ మటన్ మసాలా అయితే వేసుకున్నాను. ఇదిగోండి మనకి స్పైసీగా మంచి భలే ఉంటుందండి మటన్ ఫ్రై. ఇదిగోండి మనకి ఇది చపాతీకి కానీ, వేడి వేడి రైస్కి కానీ, రోటీకి కానీ అన్నిటికీ కాంబినేషన్ అయితే బాగుంటుందండి ఫ్రై. అయితే మనకు దేంట్లో కన్నా మనకి కాంబినేషన్గా అయితే బాగుంటుందండి మటన్ ఫ్రై. ఇదిగోండి మనకైతే హై ఫ్లేమ్లో పెడతాం వల్ల ఇది దగ్గరికి అయితే వచ్చింది కదండి. ఇదిగోండి ఇంకొద్దిగా అయితే దగ్గరికి రావాలండి. ఇదిగోండి అడుగు మాడకుండా అయితే చూసుకోండి, మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలండి. స్పైసీ స్పైసీగా జ్యూసీగా మటన్ ఫ్రై అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. వాటర్ ఏమీ లేదు, ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇదిగోండి మనకు ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇదిగోండి మనకు మటన్ ఫ్రై అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొద్దిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుందామండి. మనకి పచ్చిమిర్చి వేసి మనకి ఒక్క నిమిషం కట్టేస్తామనగా గ్యాస్ ఆఫ్ చేస్తామనగా పచ్చిమిర్చి వేసుకుంటే అండి మనకి బాగా అంతా ఫ్రై అవ్వండి. ఇవి మనం తినేటప్పుడు అయితే కొంచెం క్రిస్పీగా అయితే తగిలితే బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి ఒకసారి కలుపుకుందాం. సరే మటన్ ఫ్రై ఎంత భలే ఉంటుందండి టేస్ట్ అయితే, మనకి బయట రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకుని Spicy mutton fry. సరే ఎంత కలర్ఫుల్గా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో నేను ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
సింపుల్గా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఒక థర్టీ మినిట్స్ అండి, అంతే మనకి టైం పడుతుంది. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్పైసీ స్పైసీగా మటన్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇదండి వీడియో, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.